हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అనేటివి బ్రదర్ ఇవ్వాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు మరి కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఉన్నాయి. ఇవి రైతు వారిగా ఉన్నాయి. కట్టా వచ్చేసి ఇవి మొత్తం అరవై పొట్టేలు పిల్లలు అనేటివి ఉన్నాయి. ఇవి ఇవ్వాలనుకుంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది, టైటిల్ దగ్గర కనిపిస్తుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. మీరు దగ్గరకు వచ్చి పిల్లలు చూసుకున్న తర్వాత బేరాలు అనేటివి చేయవచ్చు. సపోజ్ ఇప్పుడు నేను ఈ వీడియోలో ఐదు నెలల పిల్లలు ఉన్నాయంటే మీరు నాలుగు నెలల పిల్లలు అనుకునేసి రావచ్చు. అది నాలుగు నెలలు చెప్తే మూడు నెలల పిల్లలు అనుకునేసి రావచ్చు. ఆ లెక్కన మీరు క్యాల్కులేషన్ అయ్యండి, ఎందుకంటే ఈ వీడియో నాకు వాట్సాప్ ద్వారా వచ్చింది కాబట్టి. సో అలాగా నేను చెప్తున్నాను అనమాట. సో మొత్తం కట్టా ఒకే కట్టలో కింద ఉన్నాయి. దీంట్లో మొత్తం అరవై పిల్లలు ఉన్నాయి. అరవై పిల్లలకు ఆయన బేరం చెప్పినారు. లేదు మనకు యాభై పిల్లలే కావాలా, ఒక పది పిల్లలు తీసేస్తామంటే ఇక్కడ చెప్పిండే ధర ఇంకొక వెయ్యి రూపాయలు పెంచు పెరుగుతుంది అనేసి కూడా క్లీన్గా చెప్పినాడు ఆయన. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో మొత్తం నెల్లూరు జుడిపి ఒక అరవై పొట్టెల పిల్లలు అనేటివి ఉన్నాయి. వీటి ధర విషయానికి వస్తే జత పదిహేడు వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పినారు. సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. బేరం చేసే అవకాశం ఉంది. మీరు దగ్గరకు వచ్చి పిల్లల్ని చూసుకున్నాక బేరాలు చేసుకోవచ్చు. పిల్లలన్నీ నీట్గా మంచి క్వాలిటీ తోటి కనిపిస్తూ ఉన్నాయి. ఒక యాభై పిల్లలు తీసుకుంటాం, పది పిల్లలు తీసేసి అంటే అప్పుడు పద్దెనిమిది వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పినారు. కొద్దిగా అటు ఇటు బేరం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. పిల్లలు మాత్రం మంచి క్వాలిటీ తోటి చాలా బాగా కనిపిస్తున్నాయి. సంతలో నిన్న కూడా మీరు చూసారు వీడియో ఎలా ఉన్నాయనేది. సో ధరలు దాంతో కంపేర్ చేసుకుంటే ఓకే, పర్ఫెక్ట్గానే ఉందనేసి చెప్పుకోవచ్చు సంతతో పోల్చుకుంటే. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లా పెంచలకోన పల్లెల్లో అరవై పొట్టెల పిల్లలు ఉన్నాయి. జత వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు. ఒక పది తీసేసి ఒక యాభై పిల్లలే బేరం చేస్తానంటే పద్దెనిమిది వేల ఐదు వందలుగా ధర అనేది చెప్తా ఉన్నారండి. Thank you friends. అన్ని పిల్లలు బాగా కనిపిస్తున్నాయి, బాగా తిరుగుతూ ఉన్నాయి. ఇవి చాలా బాగున్నాయి పిల్లల విషయానికి వచ్చేటప్పటికి. Thank you అండి.